నమస్తే, నేను మీ doctor Praveen Kumar Reddy, consultant orthopedic surgeon, Sahasra Hospital, Sangareddy. ఈ రోజు మనం మోకాళ్ళ నొప్పులు తక్కువ వయసులో ఎందుకు వస్తాయో కారణాలు తెలుసుకుందాం. సాధారణంగా మోకాళ్ళ నొప్పులు అనేవి యాభై నుంచి అరవై సంవత్సరాల పైబడిన వారికి వస్తుంటాయి. కానీ ఈ మధ్య కాలంలో ఇరవై నుంచి నలభై సంవత్సరాల వారికి కూడా మనం రెగ్యులర్ గా మోకాళ్ళ నొప్పులు చూస్తున్నాం. ఇప్పుడు మనం తక్కువ వయసులో మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం చూద్దాం. మొదటిది ఒబెసిటీ are స్థూలకాయం, రెండవది ఓవర్ యూజ్ are మోకాల్ని వాడాల్సిన దానికంటే ఎక్కువగా వాడడం, మూడవది కీలవాతం are rheumatoid arthritis. ఇప్పుడు ఇవి రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. మొదటిది ఒబెసిటీ. ఒబెసిటీ వల్ల మోకాల మీద బరువు ఎక్కువ, లోడ్ ఎక్కువ పడి మన కాలు అరగడం అది స్టార్ట్ అవుతుంది. అది తగ్గించడానికి రెగ్యులర్ గా వాకింగ్ చేయడం, సైక్లింగ్ చేయడం ఒక ట్వంటీ మినిట్స్ వరకు, diet modification, life style modification చేయడం, ఎక్కువ protein and calcium rich food తినడం, దీనివల్ల మన బరువు తగ్గి మోకాళ్ళ మీద లోడ్ అనేది తగ్గి మోకాళ్ళ నొప్పులు కూడా క్రమంగా తగ్గిపోతాయి. రెండవది ఓవర్ యూజర్, మోకాల్ని ఎక్కువగా వాడటం. ఇది తగ్గించడానికి మనం కింద ఎక్కువ కింద మడుచుకొని కూర్చోకపోవడం, వీలైనంత వరకు మనం ఎత్తులోనే కూర్చోవడం, ఎక్కువగా తరచుగా మెట్లు ఎక్కడం దిగడం చేయకూడదు. ఇప్పుడు జిమ్ కు వెళ్ళి ఎక్సర్సైజ్ చేసినప్పుడు వార్మప్ చేసుకోవడం, మొదటగా స్ట్రెచ్చింగ్ చేసుకొని ఆ తర్వాతే మనం వెయిట్స్ అవి ఎత్తడం స్టార్ట్ చేయడం చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. మూడవ కారణం కీళ్ళవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇది కొన్ని రకాల రక్త పరీక్షలు చేయడం వల్ల మనకి తెలుస్తుంది. కొన్ని అవసరం ఉంటే ఎక్స్రే స్కాన్ కూడా చేయవలసి ఉంటుంది మోకాళ్ళకి. సో కీళ్ళవాతం తగ్గించుకోవడానికి కొన్ని రకాల ఎక్సర్సైజెస్, కొన్ని మందులు వాడడం వల్ల కూడా మనం నొప్పులు అనేవి తగ్గించుకోవచ్చు. తక్కువ వయసులో వచ్చే మోకాళ్ళ నొప్పులు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సర్జరీ లేకుండానే మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. చాలా వరకు డైట్, ఫిజియోథెరపీ, కొన్ని రకాల మెడిసిన్స్, ఇంజెక్షన్స్ తోనే మనం మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గించుకోవచ్చు. వెరీ రేర్ గా మాత్రమే మనకి ఎక్స్రేస్, ఎంఆర్ఐ స్కాన్ అవసరం ఉంటుంది. అటువంటి వారికి సర్జరీ చేయవలసి ఉంటుంది. మీరు ఎలాంటి మందులు వాడినా దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి వారి సూచన మేరకు మందు వాడడం మంచిది.